Hi guys, welcome back to our channel My Govt Info Telugu. Postal జీడీఎస్కి సంబంధించిన పేమెంట్ ఇష్యూ అయితే చాలామందికి అయితే ఉంది. అయితే ఆ పేమెంట్ ఎలా చేయాలి, దాని సొల్యూషన్ ఏంటనే దాని గురించి ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే లాగిన్ చేసి ఎలా అయితే చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డిస్క్రిప్షన్లో కనపడుతున్న లింక్ని క్లిక్ చేస్తే మీకు ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు క్లిక్ here అని కనపడుతుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మన పైనకి లాగిన్ ఆర్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది, పైన ఉంటుంది లాగిన్ అండ్ రిజిస్ట్రేషన్ ఇక్కడ ఉంది కదా, అక్కడైతే లాగిన్ కానీ రిజిస్ట్రేషన్ కానీ మీరు రెండిట్లో ఏదైనా క్లిక్ చేయండి. మీరు ఇంతకుముందు లాగిన్ మీరు అంతకుముందు మీకు ఓటీఆర్ చేసి ఉంటే డైరెక్ట్గా లాగిన్ చేసి మీకు సంబంధించిన ఓటీఆర్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ క్యాండిడేట్ లాగిన్లో అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీకు న్యూ రిజిస్ట్రేషన్ చేయకపోతే అక్కడ న్యూ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ అయితే క్యాండిడేట్ లాగిన్ అయితే క్లిక్ చేస్తాను. క్యాండిడేట్ లాగిన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, మీరు ఫైవ్ అటెంప్ట్స్లో అన్సక్సెస్ఫుల్ ఫైవ్ అటెంప్ట్స్లో లాగిన్ చేయలేకపోతే మీ అకౌంట్ అనేది లాక్లో పడిద్ది. దాన్ని ఎలా అన్లాక్ చేయాలనేది నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేయలేదు. సో మీ ఫైవ్ అటెంప్ట్స్లో అయితే లాగిన్ చేయాల్సి అయితే ఉంటుంది. తప్పు పాస్వర్డ్ అయితే ఇవ్వద్దు. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయి ఉంటే పాస్వర్డ్ ఫర్గోట్ చేసుకోండి. అక్కడ ప్రొసీడ్ టు లాగిన్ క్లిక్ చేస్తే ఇక్కడ మనకి యూజర్ ఐడి పాస్వర్డ్ అయితే ఉంటుంది. ఇక్కడ యూజర్ ఐడి తర్వాత లాగిన్ కూడా ఉంటుంది. ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయితే చేయండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ నా యూజర్ ఐడి పాస్వర్డ్ అయితే ఎంటర్ చేస్తాను. ఇక్కడ నా user I D and password enter చేసి ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ క్లిక్ చేస్తే మనకు ఒక ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి అక్కడ వెరిఫై అండ్ లాగిన్ క్లిక్ చేయాలి. మన మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చింది. ఇక్కడ వెరిఫై లాగిన్ అని క్లిక్ చేయగానే మనకైతే వెబ్సైట్లో లాగిన్ అయితే అయిపోయింది అన్నమాట. కొంచెం వెయిట్ చేయాలి. ఓకే, ఇక్కడ మనం వెరిఫై లాగిన్ అని క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇలా అయితే ఓపెన్ అయింది. ఇక్కడ మనకు అప్లై ఆన్లైన్ అని ఉంటుంది, my application ఉంటుంది. ఇక్కడ మనం జస్ట్ అప్లై ఆన్లైన్ అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ నేను ఇంతకుముందు నేను ఫామ్ సబ్మిట్ చేశాను కాబట్టి నేను దాని గురించి అయితే చెప్పట్లేదు, డైరెక్ట్గా పేమెంట్ గురించి అయితే చెప్తాను అన్నమాట. ఇక్కడ సెలెక్ట్ నోటిఫికేషన్ ఉంది, ఇది ఎందుకు ఇచ్చాడో వాడికి కూడా తెలియదు. సో ఇక్కడ అక్కడ రాగానే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను యూపీఐని క్లిక్ చేయాలి. ఇక్కడ కింద చూడొచ్చు నేను ఎన్నిసార్లు చేస్తే ఫెయిల్ అయింది. ప్రజెంట్ అయితే వర్క్ అవుతుంది, మీకు చూపిస్తాను ఎలా చేస్తే వర్క్ అవుతుంది అనేది. ఇక్కడ ప్రజెంట్ అయితే యూపీఐ అయితే క్లిక్ చేసి అక్కడ click here to pay the fees అని క్లిక్ చేయాలి. దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయగానే కొంచెం టైం తీసుకొని మనకి ఓపెన్ అయిద్ది అనమాట. సింపుల్గా ఇంతకుముందు అయితే ఇక్కడ ఓపెన్ అవ్వట్లే, ప్రజెంట్ అయితే ఓపెన్ అయితే అవుతుంది. ఒకసారి చూడండి, ఓపెన్ అయితే అయింది. ఇక్కడ మనకైతే ఓపెన్ అయింది. You have nine minutes ten సెకండ్స్లో టెన్ మినిట్స్లో మనం అయితే ఈ పేమెంట్ అనేది కంప్లీట్ చేయాలి. ఇలా కిందకి స్క్రోల్ చేస్తే మనకి ప్రొసీడ్ టు పేమెంట్ ఉంటుంది. ఇక్కడ సింపుల్గా ప్రొసీడ్ టు పేమెంట్ క్లిక్ చేస్తే మనకి ఒక క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ అయిద్ది అన్నమాట. ఇక్కడ ఇక్కడ క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ అయింది.
ఒకసారి చూడొచ్చు మీరు. ఈ క్యూఆర్ కోడ్‌లో మనకి ఎంటర్ యూపీఐ ఐడి అయినా ఎంటర్ చేసుకోవచ్చు మనం. లేదంటే క్యూఆర్ కోడ్ కూడా ఎంటర్ చేసుకోవచ్చు. నేనైతే ప్రెజెంట్ అయితే క్యూఆర్ కోడ్‌తో అయితే పేమెంట్ చేస్తాను. ఇక్కడ పే now అని క్లిక్ చేయాలి. అక్కడ ఆ బాక్స్‌లో టిక్ ఇచ్చిన తర్వాత, అక్కడ ఇచ్చిన తర్వాత మనం డైరెక్ట్‌గా అయితే ఒక క్యూఆర్ కోడ్ అనేది ఇక్కడ డైరెక్ట్‌గా ఓపెన్ అయిద్ది. ఆ క్యూఆర్ కోడ్ అనేది మీరు డైరెక్ట్‌గా స్క్రీన్‌షాట్ తీసి మీ ఫోన్‌పేలో అయితే పేమెంట్ అయితే చేయొచ్చు. ఇక్కడైతే నేను స్క్రీన్‌షాట్ తీస్తున్నా. ఓకే. ప్రెజెంట్ అయితే నేను పేమెంట్ అయితే చేసేసాను. ఇక్కడ కొంచెం టైం తీసుకొని పేమెంట్ అనేది ఇక్కడ మనకి లోడ్ అయిద్దనమాట. సక్సెస్, ఫెయిల్ అని సక్సెస్ అని వచ్చింది. సో, ఇక్కడ పేమెంట్ సక్సెస్‌ఫుల్ అని వచ్చింది. నైన్ సెకండ్స్‌లో మనకి ఇది అనేది రీడైరెక్ట్ అయిద్ది ఆటోమేటిక్‌గా. నైన్ సెకండ్ వెయిట్ చేయండి. లేదంటే ఇక్కడ క్లోజ్ అని ఆప్షన్ ఉంది కదా! దాన్ని అయితే క్లిక్ చేయండి. నైన్ సెకండ్‌లో మనకి రీడైరెక్ట్ అయిపోయిద్ది. సో, ఇక్కడ మనకి రీడైరెక్ట్ అయిపోయింది. ఇక్కడ మనకు అప్లికేషన్ నెంబర్ కూడా మనకి ఇచ్చారనమాట. అప్లికేషన్ సబ్మిట్ సక్సెస్‌ఫుల్ అని వచ్చింది. ఇలా పైకి పైకి స్క్రోల్ చేస్తే మనకి డాష్ బోర్డ్ అని ఉంది. అప్లై ఆన్‌లైన్ డాష్ బోర్డ్ అయితే ఉంది. మనం అయితే డాష్ బోర్డ్ అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. డాష్ బోర్డ్ క్లిక్ చేస్తే మనకి మళ్ళీ మన హోమ్ పేజ్ అయితే ఓపెన్ అయిద్ది ఇక్కడ. దాన్ని మనకి my application అని ఇందాక చెప్పాను కదా! దీన్ని క్లిక్ చేస్తే మనకి మన పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయిద్దన్నమాట. ఇక్కడ my application అని క్లిక్ చేయాలి. My application click చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ సబ్మిట్ అనేది సక్సెస్‌ఫుల్ అని వచ్చింది. ఇక్కడ పక్కనే మనకి డౌన్లోడ్ పీడిఎఫ్ అని ఉంది కదా! దాన్ని అయితే క్లిక్ చేయండి. సింపుల్‌గా మీ అప్లికేషన్ అనేది మీ మొబైల్ మీ మొబైల్‌లోనే డౌన్లోడ్ అయిద్దన్నమాట. కొంచెం వెయిట్ చేయండి. ఇక్కడ వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది పీడిఎఫ్ డౌన్లోడ్ అవ్వడానికి. సో, సక్సెస్‌ఫుల్‌గా మన పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయిందనమాట. మీ మొబైల్‌లో మీ ఫైల్ మేనేజర్‌లో అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ క్లిక్ చేయాలి మనం, అంతే. డౌన్లోడ్ ఆప్షన్ క్లిక్ చేయగానే మన ఫైల్ మన పీడిఎఫ్ అనేది డౌన్ డైరెక్ట్ డౌన్లోడ్ అయిపోయింది. లేదంటే ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా! దాన్ని క్లిక్ చేసినా సరే మనకి ఇక్కడ డౌన్లోడ్స్ అని ఉంటుంది. ఆ డౌన్లోడ్స్ క్లిక్ చేసినా మనకి మన డౌన్లోడ్స్ ఫైల్‌లో కూడా ఉంటుంది. అక్కడ కూడా ఉంటుంది. సో, అక్కడ నుంచి కూడా మనం యాక్సెస్ చేయొచ్చనమాట మన పీడిఎఫ్ అనేది. హ్మ్. ఇది ఈ వీడియోలో మీకు యూస్‌ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకా సరే మీ పేమెంట్ అవ్వకపోతే ఇక్కడ ఒక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్‌కి అయితే మీరు మెసేజ్ చేస్తే మేమైతే పేమెంట్ చేస్తాం. హ్మ్. వితౌట్ మిస్టేక్స్‌తో పేమెంట్ చేస్తాం. సో, ఈ వీడియో మీకు అందరికి ఖచ్చితంగా యూస్‌ఫుల్ అనిపిస్తే అందరూ లైక్ చేసి ఎవరికైతే పేమెంట్ అవ్వలేదో మీ ఫ్రెండ్స్‌కి, రిలేటివ్స్‌కి వాళ్ళందరికీ అయితే షేర్ చేయండి. ఆహ్, వీడియోకి అందరూ ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్ ఆహ్, ఆల్‌లో పెట్టుకోండి. Thank you for watching.